పురాతన కాలంలో లోక కళ్యాణం కొరకు విష్ణు భగవానుడు లక్ష్మీదేవికి ఆడగుర్రం అవ్వమని శాపం ఇచ్చాడు. శ్రీ లక్ష్మీదేవికి దీని వలన చాలా దుఃఖం కలిగెను. విష్ణు భగవానుడు పాదాలపై పడి ఆయన ఆజ్ఞానుసారం భూలోకానికి వచ్చేసింది. పూర్వకాలంలో సూర్యుని పత్ని కఠోర తపస్సు చేసిన ప్రదేశానికి వెళ్ళెను. అక్కడే ఉత్తర తీరమున యమునా నది సంగమం ఉండేది. ఆ పవిత్ర తీర్థ ప్రదేశంలో అశ్వరూపం ధరించిన లక్ష్మీదేవి కఠోర తపస్సు చేయటం ప్రారంభించింది. ఇలా 1000 మానవ సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత మహాదేవుడు పక్కనే పార్వతీతో సహా ప్రత్యక్షమై, దేవి, మీరెందుకు తపస్సు చేయుచున్నారు? నీ పతిదేవుడు శ్రీహరి అఖిల లోకమునకు ప్రభువు, ముక్తి ప్రదాత, జగత్తునకు స్వామి. అటువంటి వసుదేవుడిని వదిలిపెట్టి నువ్వెలా నన్ను ఆరాధిస్తున్నావు అని లక్ష్మీదేవితో శివుడు అన్నాడు. దాంతో లక్ష్మీదేవి, దేవేశ్వర మహాదేవ, నా పతిదేవుడు నన్ను శపించారు. ఆ శాపము నుంచి విముక్త పొందుట ఉపాయం కూడా చెప్పి ఉన్నారు. నాకు పుత్రుడు జన్మిస్తాడు, అప్పుడే వైకుంఠానికి చేరుకుంటాను అని. అందువలన నేను తపస్సు చేయుటకు ఈ వనానికి వచ్చి తిని. సకల మనోరథములు తీర్చే మిమ్మల్నే నేను ఆరాధ్య దైవముగా చేసుకున్నాను. మహాదేవ, నేను ఇప్పుడు నా పతిదేవుని సాన్నిధ్యంలో లేను. నా పతిదేవుడు లేకుండానే నేను పుత్రుడికి ఎలా జన్మ ఇవ్వగలను? మహాదేవ, నాకు వరములు ప్రసాదించండి. మీకు శ్రీహరికి ఎటువంటి భేదభావము లేదు. ప్రభు, నేను పతిదేవునితో వైకుంఠంలో ఉన్నప్పుడు శివుడు కేశవుడు ఒక్కటే అనే రహస్యం తెలుసుకుంటుని. మీరే వారు, వారే మీరు. ఇందులో ఏమాత్రం సందేహము లేదు. మహానుభావులైన మీరిద్దరు ఒక్కటే అని ఈ విషయం తెలుసుకొని మిమ్మల్ని దైవంగా ఆరాధిస్తున్నాను. లేకపోతే నాకు దోషం తగులును. లక్ష్మీదేవి మాటలు విన్న శివుడు ఇలా అంటున్నారు. దేవి, నేను శ్రీహరి పూర్తిగా ఒకటే అను ఈ రహస్యం నువ్వెలా తెలుసుకోగలిగావు? దేవతలు, మునులు, జ్ఞానులు, వేద పారంగతులు, పురుషులు కూడా తర్క వితర్కంలో చిక్కుకొని ఈ ఏకత్వ రహస్యం తెలుసుకోలేకపోతున్నారు. చాలామంది నా భక్తులు భగవంతుడు విష్ణువును, ఆ స్వామి భక్తులు నన్ను నిందించుతున్నారు. ఇది కలియుగమున ఎక్కువ జరుగుతున్నది. భద్రురాల, నాయందు శ్రీహరి యందు సమగ్రమైన ఏకత్వం కలదు. ఈ భావన తెలుసుకొనుట అందరికీ సాధ్యపడదు. మరి నువ్వెట్ట తెలుసుకున్నావు? దేవి, ఉన్నది ఉన్నట్టు తెలుపుము అని శ్రీ లక్ష్మీదేవితో శివుడు అన్నారు. దానికి ఆ తల్లి లక్ష్మీదేవి, మహాదేవ, ఇది ఒకానొక నాటి విషయము. భగవంతుడు విష్ణువు పద్మాసనంలో కూర్చుని ధ్యానంలో కూర్చొని ఉన్నారు. తపస్సు చేస్తున్న ఆ స్వామిని చూసి నేను చాలా ఆశ్చర్యానికి గురి అయితిని. విష్ణు భగవానుడు తపస్సు ముగించుకొని ఉండగా నేను నా పతి దేవుడిని అడిగి తిని, ప్రభు, దేవతలకు అధ్యక్షులు, జగత్తునకు ప్రభువు, దేవతలు, దానవులు, బ్రహ్మ మొదలగు వారు కలిపి పాలసముద్రాన్ని మదించిరి.
అంత సకల సహల దేవతలలో శ్రేష్ఠులు సర్వేశ్వర, అంతటి మీరు ఎవరిని ధ్యానిస్తున్నారు? నా మనసులో ఈ చిక్కును దూరం చేయండి అని అడిగెను లక్ష్మీదేవి. దానికి విష్ణువు, ప్రియురాలా, నేను ధ్యానము చేయు ఆ పరమేశ్వరుని గురించి తెలిపెదను వినుము. పార్వతీపతి భగవంతుడగు శంకరుడు సర్వశ్రేష్ఠుడుగా పరిగణింపబడును. తొందరగా ప్రసన్నమగుట ఆయన స్వభావము. ఆ దేవదేవుని పరాక్రమమునకు మించి సాటి ఏదీ లేదు. అప్పుడప్పుడు త్రిపురాసులను మదించిన ఆ దేవేశ్వరుడు నన్ను ధ్యానించును. అప్పుడప్పుడు నేను ఆ స్వామిని ధ్యానించెదను. ఆయన ప్రియమైన ప్రాణము నేను, నా ప్రియమైన ప్రాణము ఆ స్వామి. మా ఇరువురి చిత్తములు సర్వకాలం కలిసే ఉండును. అందువలన మా ఇద్దరికి ఎటువంటి భేదభావం ఉండదు. మరలా లక్ష్మీదేవితో విష్ణు భగవానుడు ఇలా చెప్తున్నారు. దేవి, భగవంతుడు శంకరుని ద్వేషించువారు నా భక్తులు అయినా కావచ్చును. వారు తప్పక నరకము పాలగుదురు. నేను సత్యమును చెప్పుచున్నాను. లక్ష్మీదేవి శివునితో ఇలా చెప్తుంది. పార్వతీపతి, నేను నా పతిదేవుడు విష్ణువుని అడగగా ఈ రహస్యం చెప్పి ఉన్నారు. అందువలన శ్రీహరికి మీరు భిన్నులు కాదు. ఆ స్వామిని ప్రేమించు వారిని మిమ్మల్ని ధ్యానించుతున్నాను. మహాదేవ, నేను నా పతిదేవుని కలుసుకొనుటకు సులభమైన మార్గమును తెలుపుము అని శ్రీ లక్ష్మీదేవి శివునితో అడిగింది.